భవిష్యత్తులో యోగా అనేది అందరి జీవితాల్లో భాగం కావాలి, వే ఆఫ్ లైఫ్ కావాలి. ఈరోజు రోజు రోజుకు పోటీ ప్రపంచంలో పరిగెత్తున్నాం, టెక్నాలజీ ఏజ్లో బిజీ అయిపోయాం. ఈ టెక్నాలజీలో అయితే సెల్ ఫోన్ లేకపోతే, సెల్ ఫోన్ చూడలేకపోతే ఉండే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా టెన్షన్స్, అదే సమయంలో అనేక విధాలుగా ఆరోగ్య సమస్యలు వచ్చే ఈ సమయంలో దీనికి సరైన మార్గం ప్రివెంట్ హెల్త్ కి యోగా. There is no second thoughts. ఇది వారు చెప్పిన వెంటనే నేను ఒక నలభై రోజుల నుంచి ఏం చేయాలని ఆలోచించాం. వన్ మంత్ ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం. ఆ ప్రోగ్రామ్ అని ఒక క్రమశిక్షణ ప్రకారం రాష్ట్రం మొత్తం అమలు చేయడానికి ముందుకు పోయాం. ఈ రోజు మీరు చూస్తే ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఒక్క విశాఖపట్నంలో ఐదు లక్షల మంది యోగా వేయడానికి చేయడానికి ఒక వేదికగా ఎంపిక చేసుకున్నాం. సింగిల్ లొకేషన్ మూడు లక్షల కంటే ఎక్కువ సింగిల్ లొకేషన్ లో ఉంటుంది. విశాఖపట్నం మొత్తం ఐదు లక్షల మంది యోగా చేయబోతున్నారు. అదే సమయంలో రాష్ట్రం మొత్తం ప్రధానమంత్రి గారు ఒక పిలిపించి దేశమంతా ఒక లక్ష లొకేషన్స్ లో యోగా కండక్ట్ చేయాలంటే ఆంధ్రప్రదేశ్ లోని ఒక లక్ష లొకేషన్ లో మనం యోగా కండక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం. హ్యాబిటేషన్స్ గాని, గ్రామాలు గాని, టౌన్స్ గాని, స్కూల్స్ గాని, కాలేజెస్ గాని అన్ని కూడా. ఇవన్నిట్లో మీరు చూస్తే రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పటికే రెండు కోట్ల పదిహేడు లక్షల మంది మేము పార్టిసిపేట్ చేస్తామని వాళ్ళంతా కూడా ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకొక పక్కన మినిమం ఇరవై ఐదు లక్షల మందికి సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నాం. మూడు రోజులు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి సర్టిఫికేట్స్ వస్తాయి. అవి కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు సర్టిఫికేట్స్ వచ్చేట్టుగా ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇవన్నీ చేయడానికి ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి గిన్నీస్ రికార్డు కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆర్గనైజేషన్ కి ఇన్ఫార్మ్ చేశాం, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇది గిన్నీస్ రికార్డు కూడా ఎక్కే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చేసిన అన్ని రికార్డుల్ని బద్దలు కొట్టి ఇది బెస్ట్ గిన్నీస్ రికార్డు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది.